కోల్కతాలో పీజీ వైద్య విద్యార్థిని పాశవికంగా హత్య చేసిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని NSUI జిల్లా అధ్యక్షులు షేక్ కరీం డిమాండ్ చేశారు. దేశంలో మహిళలకి రక్షణ లేదని ఆరోపించారు. ప్రతిరోజు దేశవ్యాప్తంగా 3 అత్యాచారాలు జరుగుతున్నా పాలకులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. కోల్కతాలో పీజీ విద్యార్థిని లైంగిక దాడితో పాటు దారుణ హత్యకు గురైన ఘటనను నిరసిస్తూ NSUI ఆధ్వర్యంలో హిమని సెంటర్ నుంచి హిందూ కాలేజీ కూడలి వరకు నిరసన ప్రదర్శన మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా కరీం మాట్లాడారు. పీజీ విద్యార్థినికి న్యాయం జరిగే వరకు NSUI ఉద్యమిస్తుందని ప్రకటించారు. మహిళా సంరక్షణ చట్టాలు అంటే మృగాళ్లు భయపడేలా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు why Sheikh పాల్గొన్నారు.
మహిళా డాక్టర్ పైన జరిగినటువంటి అత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు గుంటూరు నగరం జిల్లా వ్యాప్తంగా కూడా మన హిందూ కళాశాల సెంటర్ దగ్గర నుంచి, గాంధీ విగ్రహం దగ్గర నుంచి హిందూ కళాశాల సెంటర్ వరకు కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమం ఈరోజు NSUI ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఏదైతే 78 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత ఇప్పటి వరకు కూడా మనకి ఈ భారతదేశంలో ఉన్నటువంటి మహిళలకు రక్షణ లేకపోవడం నిజంగా చాలా దౌర్భాగ్యపరంగా భావిస్తూ ఉన్నాం. ఏదైతే చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి మహిళల వరకు కూడా రోజు ఈ భారతదేశంలో 3 అత్యాచారాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఒక డాక్టర్ పూర్తి స్థాయిలో కూడా వర్క్ చేసి రెస్ట్ తీసుకుందాం అనేటటువంటి ఉద్దేశంతో సెమినార్ హాల్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకునేటటువంటి సమయంలో కొంతమంది అఘాయిత్తులు ఈ విధంగా ఒక మహిళా డాక్టర్ పైన, అంటే మనం దేవుడి తర్వాత దేవుడిగా భావించేటటువంటి ఒక డాక్టర్ని ఈ విధంగా అత్యాచారం చేయడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. అక్కడ జరిగినటువంటి ఏదైతే యూనివర్సిటీ ప్రిన్సిపాల్ ఏదైతే ఉన్నారో ఇది చేసింది హత్య కాదు, ఇది సూసైడ్ చేసుకొని ఆ విద్యార్థి ఆ డాక్టర్ చనిపోయిందని చెప్పిన మాట ఏదైతే ఉందో దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే ఆ హత్యకు పాల్పడినటువంటి ఒక్క వ్యక్తి కాదు, ఒక సీనియర్ డాక్టరు మొత్తం టెస్టులు మొత్తం చేసి అది ఒక్క చేసినటువంటి హత్య కాదు, దీన్ని కొంతమంది కలిసి హత్య చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి అని చెప్పినటువంటి పరిస్థితి. డాక్టర్ని కూడా ఏ విధంగా అయితే పాపం వాళ్ళ తల్లిదండ్రులను కోల్పోయి వాళ్ళ తల్లిదండ్రులు అనేకమైనటువంటి వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఈ విధంగా ఉన్నత స్థాయిలో చదివిస్తే ఈ విధంగా ఒక మహిళా డాక్టర్కే రక్షణ ఇవ్వలేకపోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, ప్రభుత్వాల్ని కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఎవరైతే ఒక్క నిందితుడిని చూపించి మీరు ఈ యొక్క జరిగినటువంటి హత్య ఆత్మహత్య చేసినటువంటి నిందితులను ఒక్కడనే అని చెప్పేసి శిక్షిద్దామని చూస్తున్నారేమో. దీని వెనక ఎవరెవరు ఉన్నారో అందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. ఏం పాపం చేసింది? ఏం పాపం చేసింది? చదువుకోవడమా? మీరు అన్నారు బేటీ పడావ్ బేటీ బచావ్ అన్నారు. ఈరోజు ఉన్నత స్థాయిలో బేటీ చదివింది, కానీ ఇప్పుడు బేటీని ఎవడు కాపాడారు? ఈ ప్రభుత్వాలు ఏమైనా కాపాడినా? సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత మీ ప్రభుత్వాల మీద ఉంది.